ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు అంజన్న సన్నిధిలో శనివారం రాత్రి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మాత్రం దాదాపు సుమారు ముప్పైకి పైగా షాపులు అగ్నికి ఆహుతయ్యాయి. మొత్తం అందులో ఉన్న ఆట వస్తువులు మొత్తం కూడా అగ్నికి ఆహుతయ్యాయి. అయితే సంఘటన స్థలానికి జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ గౌడ్ వచ్చి పరిశీలిస్తున్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ప్రమాదం ఎలా జరిగింది? ప్రాథమికంగా ఎన్ని కోట్ల ఆస్తి నష్టం జరిగిందని అంచనా వేస్తున్నారు?
అంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై షాప్స్ పూర్తి స్థాయిలో దగ్ధమైనది, మెటీరియల్ కూడా పూర్తి స్థాయిగా దగ్ధమైనది తెలుస్తుంది. దీనికి సంబంధించి మా రెవెన్యూ టీము వీళ్ళందరూ పూర్తి స్థాయిలో షాప్ వైజ్ ఎంత నష్టం జరిగిందనే ఒక నివేదికను తయారు చేస్తే మేము కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ప్రభుత్వం తరఫున వాళ్ళకు ఎంతవరకు పరిహారం ఇచ్చేవారు?
అంటే నార్మల్గా జనరల్గా హట్స్ సంబంధించి డ్యామేజ్ అయిన వాటికి మాత్రం మినిమం ఇమీడియట్గా తహసీల్దార్ ద్వారా క్లెయిమ్ చేసి సబ్మిట్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ మెటీరియల్ షాపులకు సంబంధించి దగ్ధమైంది కాబట్టి దీనికి స్థాయిని దీనికి సంబంధించిన నివేదిక పూర్తి స్థాయిలో కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కు నివేదించడం జరుగుతుంది. తదనంతరం వాళ్ళ శాంక్షన్ బట్టి చేస్తాం.
ఎన్ని కోట్ల ఆదాయం వచ్చే కొండగట్టు అంజన్న సన్నిధిలో ఒక ఫైర్ ఇంజన్ లేట్ లేట్గా రావడం వలన ఇంత భారీగా ఆస్తి నష్టం జరిగిందని వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు సార్ ఎన్ని కోట్ల ఆదాయం వచ్చే ఈ సన్నిధిలో ఒక ఫైర్ ఇంజన్ లేకపోవడానికి కారణం ఏంటి?
అంటే ఫైర్ ఇంజిన్ మనకు నియర్ బై జగిత్యాల్లో ఉంది. మెయిన్ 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 టౌన్స్లో ధర్మపూర్లో అక్కడ ఉన్నాయి. వాటికి సంబంధించి ఏమన్నా ఉంటే దానికి కలెక్టర్ గారికి కూడా నివేదించడం జరుగుతుంది.
మొత్తానికైతే జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ గౌడ్ వచ్చి ఇక్కడ ప్రాథమికంగా బాధితులతో మాట్లాడుతున్నారు. ప్రభుత్వం తరపున ఎలా సహాయ సహకారాలు అందిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ప్రాథమికంగా ఒక దర్యాప్తు చేపట్టిన తర్వాత ఎన్ని కోట్ల వరకు ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రభుత్వం తరపున ఎంత పరిహారం ఇవ్వాలని మాత్రం నివేదిక అందజేస్తామని కూడా జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ గౌడ్ తెలపడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, కొండగట్టు నుండి.